Hello foodies, welcome to Divi Bhuvi vlogs. ఈరోజైతే మీకోసం ఒక మంచి సీ ఫుడ్ రెసిపీ తీసుకొచ్చానండి. అదేనండి ఎండు royyala pulusu. మా అమ్మమ్మ అయితే చాలా టేస్టీగా చేస్తుండే. ఇప్పటికీ ఎన్ని టైమ్స్ తిన్నా కూడా అమ్మమ్మ చేసి పెట్టిన టేస్ట్ మాత్రం ఇంకా మర్చిపోలేదండి. ఎండు royyala pulusu అంటే వీధి వీధంతా స్మెల్ వచ్చేస్తుందండి. ఒకలాంటి వెగటు స్మెల్ వచ్చేస్తుంది. అలాంటి స్మెల్లే వచ్చేది కాదండి మా అమ్మమ్మ చేస్తే. అలా ఎండు royyala pulusu, డ్రై ఫిష్ కానీ ఇలాంటివి చేసినప్పుడు స్మెల్ అలాంటి వెగటు వాసన రాకుండా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఇక రెసిపీ ఎలానో చూద్దాం. హండ్రెడ్ గ్రామ్స్ వరకు dry prawns తీసుకున్నానండి. ఈ prawns అనేవి కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఇలా పూసల్లాగా కాళ్ళు ఉంటాయి, తల తోక భాగం క్లీన్ తీసేసుకోవాలండి. అవి తీయడమే కొంచెం పని అవుతుంది. ఈ లోపున స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని వాటర్ బాయిల్ అవుతుండగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న dry prawns అన్నిటినీ తీసుకొని ఈ వాటర్లో వేసుకోవాలండి. కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఇది నీళ్ళలో వేయడం వల్ల ఏవైనా ఇది ఎండబెట్టినప్పుడు అంత డస్ట్ కానీ ఏమైనా ఈగలు అలాంటివి వాలుతూ ఉంటాయి కదండి, అవంతా వెళ్ళిపోతాయి. వేయించితే మాత్రం ఊరు వాడ స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి. వేయించకండి, ఇప్పటి నుంచి ఇలా ట్రై చేయండి. ఇవన్నీ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ అవ్వగానే ఇలా డ్రైన్ చేసుకోండి. ఇక ఈ prawns అన్నిటినీ ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఏమైనా డస్ట్ కానీ ఉంటే ఆ కిందికి అడుగుకి వెళ్ళిపోతుంది. ఇక ఒక గిన్నె, మందపాటి గిన్నె తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త ఎక్కువే ఉంటే బాగుంటుంది. ఇక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అవ్వగానే జీలకర్ర మెంతులు డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలండి. దీంతో కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు అనేది. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అది పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. ఉల్లిపాయ మొత్తం మగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. రెండు స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. ఇవన్నీ ఒక్కసారి కలిపేసుకోండి. ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. ఇక ఉల్లిపాయ ఫ్రై అవ్వగానే ఇందాక హాట్ వాటర్లో కాసేపు బాయిల్ చేసి తీసి పక్కన పెట్టేసుకున్నాం కదండి, ఆ prawns తీసి దీంట్లో వేసేసుకోవాలి. అన్నీ అంతా ఒక్కసారి కలిపేసుకోవాలి. ఈ prawns అనేవి ఆయిల్లో కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి.
ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఒక ఫైవ్ ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో ఇవి బాగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్ కాస్త పైకి తేలాలండి ఇవి మొత్తం ఫ్రై అయిపోయి. మనం ఈ కర్రీలో వేసిన సాల్ట్ కానీ కారము అలానే జీలకర్ర మెంతుల పొడి అనేది ఈ prawns కి పట్టుకోవాలండి. కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. అలా అయితేనే కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. ఈ dry prawns కి ఒక వెగటు వాసన అంటూ ఉంటుంది, ఆ స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. సో కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. కొంచెం టైం తీసుకున్నా కూడా టేస్టీగా వస్తుందండి. ఇది తినేప్పుడు క్రంచీగా కొంచెం జ్యూసీగా. మనం ఈ చింతపండు పులుసు వేసినప్పుడు ఆ పులుసును కూడా అబ్జర్వ్ చేసుకొని టేస్టీగా అవుతుంది. ఇక prawns ఫ్రై అయినట్టేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది కదా. prawns కూడా మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదండి. కొంచెం క్రిస్పీగా అయినట్టుగా అయిపోయింది కదా. వాటి సైజ్ అనేది కొంచెం ష్రింక్ అయిపోతుందండి. ఇదంతా ఫ్రై అయ్యేలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టేసుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని ఆ థిక్ పులుసులాగా చేసి పెట్టుకోవాలండి. ఇక ఫ్రై అయిన ఈ prawns లో ఈ పులుసు అనేది వేసుకోవాలి. ఈ చింతపండు పులుసుని మరీ పలుచగా చేసుకోకూడదండి, కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. రైస్లో కలుపుకున్నప్పుడు రైస్కి అంటుకోవాలి. ఇక పులుసుని ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ బాగా మరగనివ్వాలి. మధ్య మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ కలుపుతూ ఉండాలండి. లేకపోతే పైనవి అన్నీ అలానే ఉండిపోతాయి, కిందికి ఉన్న prawns మాత్రం బాగా కుక్ అయిపోతాయి, మరీ సాఫ్ట్ అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి. సో మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే ఆయిల్ మొత్తం పైకి తేలుతూ ఉంటుంది. ఇక రెండు స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ ఆయిల్ అనేది పైన తేలుతూ ఉంటుంది. పులుసు కూడా కొంచెం థిక్గా అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, వీడియోలో చూపించినట్టుగా రావాలండి. అంతవరకు మీరు కొంచెం కుక్ చేస్తూ ఉండండి. ఇంత థిక్గా వచ్చిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. పైనుంచి కాస్త కొత్తిమీర చల్లేసుకోండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేసి ఇక సర్వ్ చేసేసుకోవడమే. ఈసారి నేను చెప్పిన స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. డ్రై prawns ని ఈసారి డ్రై రోస్ట్ చేయకుండా బాయిల్ అవుతున్న వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఈ dry prawns ని వేసి కాసేపు బాయిల్ చేసి చూడండి ఎంత బాగా వస్తుందో.
ఈసారి నుంచి ఆ వెగటు స్మెల్ అనేది రాకుండా కమ్మటి స్మెల్తో టేస్టీగా వస్తుందండి. ఈ పులుసులు ఎప్పుడైనా చేసుకున్నాక వెంటనే కాకుండా మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ కానీ, ఈవినింగ్ చేసుకుంటే నెక్స్ట్ డే కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ ఇప్పుడు నేను చెప్పిన అదేనండి, మా అమ్మమ్మ చెప్పిన రెసిపీ అన్నాను కదా, ఇలా కనుక మీరు చేస్తే అంతవరకు వెయిట్ చేయలేరు, ఇంకా వెంటనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.